నా చిన్నప్పుడు కార్తీక మాసంలో నోముల రోజు మా అమ్మ ప్రేమగా చేసే పూర్ణం బూరెలంటే నాకు చాలా ఇష్టమండి. ఆ బూరెల రుచి, వాటిలో ఉండే తియ్యదనం ఎప్పటికీ మర్చిపోలేమండి. మొదట బూరెల పిండి కోసం ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల బియ్యం వేసుకొని ఐదు గంటల సేపు నానబెట్టుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో పెసలు వేసి మంటను మీడియంలో ఉంచి చక్కగా దోరగా వేయించి ఈ వేగించిన పెసలను నీటితో కడిగి కుక్కర్లో తగినన్ని నీళ్లు పోసి ఐదు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించి తరువాత పప్పును పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో బెల్లం కొంచెం నీళ్లు వేసి బెల్లం అంతా కరిగించుకొని ఇలా కరిగిన బెల్లాన్ని పప్పులోకి వడకట్టుకుని బాగా దగ్గరయ్యేంత వరకు ఉడికించి యాలకుల పొడి కూడా వేసి మిశ్రమం బాగా దగ్గరయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అదే మిశ్రమం చల్లారాక ఇలా ఉండలుగా చుట్టుకోవాలి. సోయ కోసం చేసిన పిండిలో కొంచెం ఉప్పు, మిగిలిన బెల్లం పాకం వేసి బాగా కలుపుకుని అందులోనే పూర్ణాలని ఒక్కొక్కటిగా ముంచి బాగా కాగిన నూనెలో వేసి బూరెలు బంగారు రంగు వచ్చేలా ఫ్రై చేసి పక్కకు తీసుకోవడమే. ఈ తియ్యని పూర్ణం బూరెలతో ఈ కార్తీక మాసాన్ని మరింత మధురంగా మార్చుకోండి.